ఇతర రాష్ట్రాల నుంచి వచ్చినటువంటి మిత్రులు అండ్ డియర్ కామ్రేడ్స్, అందరికీ ముందుగా ధన్యవాదాలు. సాయిబాబా గారు 3 భాషల్లో మాట్లాడారు, హిందీ, ఇంగ్లీష్, తెలుగు. కాబట్టి అందరికీ అర్థమైంది సబ్జెక్టు. జనరల్గా మనం ఈరోజు ఆల్ ఇండియా మీటింగ్ మన తెలంగాణలో పెట్టాలనుకున్నప్పుడు ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం సింపుల్గా చిన్న సదస్సు లాంటిది పెట్టుకుని ఈ సదస్సులో ఆల్ ఇండియాలో జరుగుతున్నటువంటి విషయాల మీద మనం మాట్లాడాలని చెప్పి ప్లాన్ చేసుకున్నాము. ఎక్కువ మందిని పిలిచాము, బహుశా ఇంకా నిమ్స్ వాళ్ళు వీళ్ళ కూడా వచ్చే అవకాశం ఉంది. ఏమైనా ఈ రోజున మన సోమన్న గారు చెప్పినట్టు సెక్యూరిటీ గార్డు చాలా కీలకమైనటువంటి వ్యవస్థలోకి నెట్టబడ్డారు. అంటే నెట్టబడ్డారని అన్నామంటే ఎందుకంటే పెద్ద పెద్ద మల్టీనేషనల్ కంపెనీలన్నీ కూడా ఈ దేశంలో మల్టీనేషనల్ కంపెనీలు, స్వదేశీ కంపెనీలు కూడా పెద్ద పెద్ద ఏజెన్సీలుగా ఓపెన్ చేసుకుని సెక్యూరిటీ గార్డ్స్ యొక్క శ్రమ దోపిని దోసుకుంటున్నటువంటి పరిస్థితి చూస్తూ ఉన్నాం. కేరళలో చూడండి, అస్సాంలో చూడండి, బెంగాల్లో చూడండి, తెలంగాణలో చూడండి, లేదా ఆంధ్రప్రదేశ్లో చూడండి, లేదా ఉత్తరప్రదేశ్, బీహార్, ఇతర రాష్ట్రాల్లో కూడా చూస్తున్నప్పుడు ఎక్కడ చూసినా సెక్యూరిటీ గార్డ్స్ యూనిఫామ్ లేకుండా ఎక్కడ ఉండరు. మల్టీనేషనల్ కంపెనీలు దగ్గర హైటెక్ సిటీ కావచ్చు, లేదంటే పెద్ద పెద్ద ఇండస్ట్రీస్, ఫార్మా ఇండస్ట్రీస్ కావచ్చు, ఎక్కడ చూసినా కూడా సెక్యూరిటీ గార్డు లేనటువంటి సంస్థలు లేవు. आपको तेलुगु जरा तकलीफ है, फिर भी हम తెలుగు वाला ज्यादा है ना, इसका वास्ते. అంటే మీరు ఈ మధ్యకాలంలో గేటెడ్ కమ్యూనిటీస్ వచ్చినాయి. గేటెడ్ కమ్యూనిటీస్ చూస్తే గేటెడ్ కమ్యూనిటీస్ దగ్గర కూడా సెక్యూరిటీ గార్డ్సే. అంటే సెక్యూరిటీ గార్డు లేనటువంటి వ్యవస్థ లేదు ఇప్పుడు అసలు. గతంలో చూస్తే ఎక్కడ పెద్ద పెద్ద మల్టీనేషనల్ కంపెనీలు అట్లా ఉండేది. ఇప్పుడు ఏటీఎంల దగ్గర సెక్యూరిటీ గార్డ్స్, ఇండస్ట్రీస్ దగ్గర సెక్యూరిటీ గార్డ్స్, చివరికి గవర్నమెంట్ సెక్టార్లో హెచ్ఎండిఏ లాంటిది కానీ, జిహెచ్ఎంసి కానీ, లేదన్నా ట్రాన్స్కో, జెన్కో, అన్ని చోట్ల కూడా సెక్యూరిటీ గార్డ్స్ వ్యవస్థ నడుస్తూ ఉంది. ఈ సెక్యూరిటీ గార్డ్స్ అందరూ కూడా గతంలో డిపార్ట్మెంటే రిక్రూట్మెంట్ చేసుకుని ఆ డిపార్ట్మెంట్లోనే సెక్యూరిటీ వ్యవస్థ అనేది స్థాపించుకుంటూ ఉండేది. ఒక చీఫ్ విజిలెన్స్ ఆఫీసర్ ఉండేవాళ్ళు, ఇట్లాంటి వ్యవస్థ ఉండేది. ఇన్స్పెక్టర్ ఉండే, ఎస్ఓలు, సెక్యూరిటీ ఆఫీసర్లు ఇట్లాంటి ఉండేటోళ్ళు. ఇప్పుడు మొత్తం టోటల్గా చూస్తే ప్రైవేటు, ఎక్కడైనా కూడా టోటల్గా ప్రైవేటు వ్యవస్థ వచ్చింది. ఈ ప్రైవేటు వ్యవస్థ వచ్చిన తర్వాత వీళ్ళకి ఏమన్నా రక్షణ ఉందా అంటే దేశంలో ఎంత బాగా అంటే దేశంలో మొత్తం సెక్యూరిటీ గార్డ్స్ ఎంతమంది ఉన్నారు ఏంటనేది సాయిబాబు గారు లేదనుకుంటే మిత్రులు కామ్రేడ్స్ మాట్లాడినప్పుడు చెప్తారు. కానీ మన తెలంగాణలో చూస్తే వేల సంఖ్యలో, లక్షల సంఖ్యలో పెరిగారు. సెక్యూరిటీ గార్డ్స్ ఎంత బాగా పెరుగుతున్నారో మాఫియా కూడా అదే స్థాయిలో పెరుగుతూ ఉంది. బందిపోట్లు అంటామా లేదా దొంగలు అంటామా, అదే స్థాయిలో పెరిగి ఏమవుతుందంటే నైట్ డ్యూటీలు చేసినప్పుడు ఒకరు సెక్యూరిటీ గార్డు ఉంటాడు, रात में काम करने के टाइम पे एक ही सिक्योरिटी गार्ड रहता, दो तीन आदमी आके उनको मार डाल के लूटी करके चले जा रहे हैं, है ना। किधर भी देखो तो बंगाल में देखो, हिंदुस्तान में किधर भी देखो, ऐसी व्यवस्था है अभी. అందుకోసమని మన సెక్యూరిటీ గార్డుకి రక్షణ ఉండడం లేదు. మరి ఏజెన్సీస్ ఉన్నాయి, పెద్ద పెద్ద ఏజెన్సీస్ ఉన్నాయి. ఈ ఏజెన్సీస్ ఎవరైనా ఇన్సూరెన్స్ చేపిస్తున్నారా? ఇన్సూరెన్స్ చేపిస్తున్నారని అంటే నాకైతే తెలిసి ఇన్సూరెన్స్ ఎక్కడా లేదు. कुछ बंगाल केरला में कुछ है तो मालूम नहीं, कुछ सिक्योरिटी वाला सिक्योरिटी गार्ड इंश्योरेंस कर रहे नहीं कर रहे? नहीं कर रहे ना। अपना तेलंगाना में तो नहीं है, मगर आंध्र प्रदेश में कैसे वो बंगाल में कैसे हमको तो नहीं मालूम. అంటే ఇట్లాంటి పరిస్థితుల్లో వచ్చే వస్తారు, చంపుతారు, పోతారు. కానీ ఆ తర్వాత మన ఫ్యామిలీస్ ఏంటి పరిస్థితి? ఇది ఒక సిస్టమ్ నడుస్తూ ఉంది. ఇక గవర్నమెంట్ తరఫున చూస్తుంటే minimumwage కూడా ఇచ్చే పరిస్థితి లేదు. minimumwage ఢిల్లీ, కోల్కతా, త్రివేంద్రం లేదా హైదరాబాద్ ఇట్లాంటి సిటీస్లో బ్రతకాలని అంటే కనీసం 26,000 అబవ్ ఉండాలి శాలరీ. కానీ ఇప్పుడు ఇస్తున్నది ఎంత? 13,000, 14,000, 15,000, అది కూడా 12 గంటలు. तुम लोगों के 12 घंटा काम करे तो करो, नहीं तो वापस जाओ, ज्यादा बात करने को नहीं है, तुम्हारे मर्जी से करो, नहीं तो जाओ। 12 घंटा हमेशा 12 घंटा करना ही पड़ेगा, ये हुक्म जारी कर रहा है मैनेजमेंट का. అదే అయిన తర్వాత ఇంకొక ప్రాబ్లం ఏముంటుంది, 12 గంట మే కమ్సే కమ్ 10 గంట స్టాండింగ్ మీద అయినాక 10 గంటలు 8 గంటలు స్టాండింగ్ లో ఉండాలి. कम से कम ऑफिस में, ऑफिस के अंदर जाने के टाइम पे देखे तो सिक्योरिटी गार्ड रहते, सैल्यूट मारता, आजू बाजू देखे तो एक कम से कम एक स्टूल भी नहीं रहता उधर। नहीं नहीं, अपना हॉस्पिटल में नहीं तो बुद्ध पूर्णिमा नहीं तो अपोलो हॉस्पिटल में उतना नहीं है, उधर अपना यूनियन बहुत स्ट्रांग है। दूसरा मल्टीनेशनल कंपनी में बड़ा बड़ा फैक्ट्री का गेट के सामने, फार्मा इंडस्ट्री के सामने देखे तो आजू बाजू कुर्सी भी नहीं रहता, स्टूल भी नहीं रहता, फिर 8 घंटा 10 घंटा ठहर के काम करना बोले तो कैसा रहता? ये बहुत मुश्किल का बात है। और दूसरा चीज आया आजकल కొత్త పద్ధతులు వచ్చి మన దగ్గర, ये क्या है बोले तो साहब हमारा नौकरी करने के लिए आपको एजेंसी में ले लो, मैं ड्यूटी करने का आया, कुछ वैकेंसी है तो ले लो बोले तो सबसे पहले उन्हें क्या पूछते हैं? ఏమడుగుతారు? ముందు మనం వెళ్ళిన వెంటనే ముందు మనిషిని చూస్తారు, తర్వాత ఏమడుగుతారు? पहले आदमी के ऊपर से नीचे तक देखते हैं, आपको उम्र कितना है, एज कितना है, पूछते नहीं पूछते? आपको उम्र, मेरे को 40 साल है, 40 साल, मेरे को नौजवान होना 25 साल, 26 साल, 30 साल, यही पूछते हैं, उम्र पूछते हैं। ये क्या बात है? ये हिंदुस्तान का हालत कैसा है? 40 साल वाला नौकरी करने को नहीं आता है उनको? अपना देश का प्रधानी का उम्र कितना है वो पूछता है क्या कोई? नहीं तो बाजू आंध्र प्रदेश का चीफ मिनिस्टर का उम्र कितना है वो पूछते है कोई? कोई सिक्योरिटी का नौकरी होना बोले तो उम्र कितना है, तुम्हारा फिटनेस कैसा है? यही हालत है पूरा हिंदुस्तान का। जो कानून नहीं है, कुछ भी नहीं है, उनका मर्जी से। और दूसरा क्या है, ఇంకోటి అసలు యజమానులు అందరూ కూడా ఈ ఏజెన్సీస్ ఉన్నటువంటి యజమానులంతా కూడా మాలిక్ బోల్తేనా యజమానులంతా ఎవరనంటే retired military officers, major, colonel, वो ऐसे लोगों के, वो लोग बहुत स्ट्रिक्ट में मिलिट्री में कर करके आता है ना, थोड़ा इधर उधर देखे तो भी जुल्म करता है अपना ऊपर। ఇట్లాంటి పరిస్థితులు మన దేశంలో ఉన్నాయి. అంటే రోజు రోజుకి సెక్యూరిటీ గార్డ్ వ్యవస్థ బాగా పెరుగుతూ ఉంది, అవసరాలు బాగా పెరుగుతూ ఉన్నాయి, గేటెడ్ కమ్యూనిటీస్ వస్తున్నాయి, ఫార్మా ఇండస్ట్రీస్ వస్తున్నాయి, మల్టీనేషనల్ కంపెనీలు వస్తున్నాయి, అన్ని చోట్ల కూడా సెక్యూరిటీ గార్డ్స్ వ్యవస్థ పెరుగుతూ ఉంది. కానీ సెక్యూరిటీ గార్డుకి ఒక కానూన్ అంటూ ఏం లేదు, ఒక చట్టం అంటూ ఉన్నా అది పోలీసులు నిర్మించినటువంటిది ఏదో తప్ప దీని మీద ఒక సిస్టమేటిక్గా ఉండేటువంటి సిస్టమ్ అయితే ఏమీ లేదు. కాబట్టి ఒకటి చట్టాల మీద సరైనటువంటి పరిస్థితి లేదు. మళ్ళీ ఇప్పుడు కొత్తగా 4 కోడ్స్ labour cods వస్తున్నాయి, అవన్నీ కూడా మన ఆల్ ఇండియా నాయకులు మాట్లాడినప్పుడు చెప్తారు. ఆ 4 కోట్లు వస్తే ఇంకెంత ప్రమాదం ఉంటుందో చూడాలి. ఇటువంటి పరిస్థితులలో భారతదేశంలో ఉన్నటువంటి సెక్యూరిటీ గార్డ్ వ్యవస్థ రోజు రోజుకు అభివృద్ధి చెందుతూ ఉంది. వాళ్ళ జీవన ప్రమాణాలు మట్టి మాత్రం రోజు రోజుకి పడిపోతూ ఉన్నాయి. पब्लिक सेक्टर ఉంది ईसीआईएल बोल के इधर अपना तेलंगाना में रहता, हैदराबाद में रहता, उधर सिक्योरिटी गार्ड होना बोले तो एक्चुअली सीएसएफ वाला रहता, थोड़ा दूर दूर में कुछ सिक्योरिटी वाला गार्ड होना बोले तो बाहर से लेते हैं। 40 साल का अंदर वाले को लेते हैं उन्होंने। 40 साल का नहीं तो 45 है 50 साल बोले तो immediately remove from the service बोलते हैं उन्होंने।
ఐసెస్ సిస్టమే. అందుకోసం అని చెప్పేసి మనం ఇప్పుడు భారతదేశంలో ఉన్నటువంటి సెక్యూరిటీ వ్యవస్థ ఎట్లా ఉండాలి ఏంటనేది ఆల్ ఇండియా నాయకులు మాట్లాడతారు. మన తెలంగాణకు వచ్చేసరికి మట్టుకు మాత్రం మనం ఇప్పుడు ఉన్నటువంటి మిత్రులు వచ్చినటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళ భవిష్యత్తులో మన యొక్క స్ట్రెంగ్తన్ చేసుకుని సెక్యూరిటీ గార్డులు విస్తరించాల్సినటువంటి అవసరం ఉంటుంది. ప్రభుత్వ విధానాలు, కేంద్ర ప్రభుత్వం తీసుకొస్తున్నటువంటి 4 కోడ్స్, వీటి మీద మన స్టాండ్ ఎట్లా ఉండాలి ఏంటి అనేది కూడా మనం రాబోయే రోజుల్లో పర్సూ చేయాలి. ఇవన్నీ కూడా మనం పరిశీలించడం కోసమే ఈరోజు ఆల్ ఇండియా కన్వెన్షన్ కంటే ముందు ఒక 2 అవర్స్ మనం సదస్సు పెట్టుకుని సదస్సు ద్వారా మీకు కొన్ని విషయాలు చెప్పాలని చెప్పేసి ప్రయత్నం చేశాము. మీరందరూ వచ్చినందుకు సంతోషం. ఇప్పుడు మన ఆల్ ఇండియా కన్వీనర్ సాయిబాబా గారిని మాట్లాడాలని చెప్పి విజ్ఞప్తి చేస్తా ఉన్నాము.